మీరు కూడా ఎక్సర్సైజ్ చేసేవారు ఇక్కడ?
నేనా?
వీళ్ళు పరిగెట్టిస్తారు, అదే ఎక్సర్సైజ్ మీకు?
లేదు లేదు, అడుగులేదు,
లేదు, రూమ్లో కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ కొనింది. అంటే ఇంట్లో బట్టలు ఎక్కువైనాయి కదా ఆరబెట్టుకోవడానికి.
ఓహో ఓహో.
ఇంకా మొదలు పెట్టలేదు అమ్మ అని చెప్పు.
కాదు మేఘం, ఇక్కడ డాడ్ ఇక్కడ కూర్చునేవారా?
అవును,
కూర్చుని మీరు ఎలా, how do you interact అప్పుడు? డాడ్ స్క్రీన్ మీద చూసి ఎక్సైట్ అయ్యేవారా బాగా?
బాగా. నరేషన్స్ ఇక్కడ ఎక్కువ బయటనే కదా ఇప్పుడు.
బయట ఇక్కడ
ఎవరైనా క్లోజ్ సర్కిల్ వస్తే మాత్రం లోపల కూర్చొనేసి ఉండేది మరి.
లాస్ట్ టైం నేను రేడియో స్టేషన్లో చూశాను, అప్పటికి ఇప్పటికీ you have transformed. ఇప్పుడు హీరో లుక్ వచ్చేసింది ఫుల్గా.
Thank you.
అప్పుడు ఇంకా చిన్నపిల్లవాడి, ఆ వయసేం కాదు చిన్నపిల్లవాడే ఇప్పుడు కూడా, కానీ ఇంకా బాగా చిన్నపిల్లవాడు కాబట్టి you look so much like ఇప్పుడు reminding everybody of Srihari garu.
నా వయసు అయిపోతుంది నాకు. Thank you, thank you.
So ఎప్పుడు cinema release?
I just finish one అండి, చూడాలి. ఒక వన్ మంత్లో అప్డేట్ ఇస్తాను నేను.
నాన్న నేర్పిన best first and foremost best policy or thing in life ఏంటి?
It's working out అండి, అంతే.
అంతేనా?
అంటే మీకు ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ రెండు స్టేబుల్ చేసేస్తుంది.
వర్కింగ్. మెంటల్ హెల్త్ ఎలా స్టేబుల్ చేయాలబ్బా? అది చాలా సెట్ అయిపోతుంది కదా.
జిమ్ చేస్తే ఆటోమేటిక్గా అదే ఫిక్స్ అయిపోతుంది. ఎస్,
యా, అది చాలా మంచి పాయింట్, చాలా మందికి చేరుతుంది కూడా. అండ్ బ్యూటిఫుల్ మెమరీ ఇది శాంతి గారు.
అది ఆ హ్యాండ్ వచ్చి మొన్న అదా అది బాబా బర్త్డే రోజు షూటింగ్ చేస్తున్నారు.
ఎంత క్యూట్గా ఉన్నారు మీరు.
అది ఇంటికి అంటే ఆ రోజు డే అండ్ నైట్ ఉండింది, అందుకని అక్కడికి వెళ్ళి పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఇది
ఆ ఫోటో కూడా చాలా క్యూట్గా ఉంది. హ్యాపీ బర్త్డే టు అన్నయ్య. పిచ్చ ఫ్యాన్స్ కదా
హ్యాపీ బర్త్డే కాదు
అదే
అక్కడ.
అక్కడ హ్యాపీ అక్కడ రాసి.
అక్కడ హ్యాపీ బర్త్డే టు అన్నయ్య అని రాస్తుంది. అవునవును.
ఇది వచ్చి ఇది గీసింది అబ్బా మేఘం, ఇది కదా అది కదా
అది గీసింది. ఇది నార్మల్ పిక్చర్.
ఇది గీసారు, ఎవరు గీసారు ఇది?
ఇది మా అసిస్టెంట్ గిఫ్ట్ ఇచ్చాడు.
ఓఫో,
రెండు.
ఇదేమో డిజిటల్ కదా, బ్యూటిఫుల్.
యా,
ఇది మొన్న ఇచ్చారు,
this one also
మొన్న వీడి బర్త్డేకి వచ్చింది 16th.
So ఇప్పుడు ఈ సీట్ ఎవరు ఆక్యుపై చేస్తారు ఇప్పుడు?
me. Yeah.
You, not అన్నయ్య.
Oh, I do. If he has any work, he's writing. He's sitting there.
He's sitting.
Yeah.
So he's writing and directing and you're acting.
ఇద్దరికి room అంతే.
So అయితే ఆ చెట్టు అంత కొడుకులు అమ్మ పక్కన, కోడలు రావాలని అమ్మ వెయిట్ చేస్తుంది.
ఇంకా వెయిట్ చేయమనండి ఇంకా.
కోడళ్ళు ఇంకొంచెం వెయిట్ చేయమని చెప్తున్నారు. ఇప్పుడే టైం బోల్డ్ సినిమాలు చేయాలి,
నేను ఒకటి చెప్పాను, అరే నేను చచ్చిపోయే ముందు నా కోడల్ని నాకు ఒక మనవడు మనవడని చూపెట్టండి రా అని.
ఇంకా చాలా టైం ఉంది, ఒక 40 years ఉంది హ్యాపీగా.
ఏది నీకు 40 years అంటే నీకు అప్పుడు 60 years రా నీకు పెళ్ళి.
అందుకే చెప్తాను మీకు, మీరు చెప్పడానికి చెప్తాను, ఇంకో 40 ఏళ్ళు మినిమం ఉంటుంది హ్యాపీగా చెప్పలేం.
వాడి అది చెప్పలేము కదా.
బట్ ఫాంట్ థింకింగ్ అండ్ మంచి లాంగివిటీతో మంచిగా మీరు చక్కగా కళకళలాడుతూ అలాగా
ఏ దొంగతనంగా మీ నాన్నలాగా పెళ్లి చేసుకుని ఒక పిల్లలు మాత్రం కనిచ్చేరా, నేను ఎవరికి చెప్పను బయట.
అంతే.
ఇప్పుడు కనిపించి వాడండి, నేను చూసుకుంటా.
అయ్యా మీరు సపోర్ట్ చేస్తున్నారంటే
నేను ఇప్పుడు ఒకవైపు యంగర్ జనరేషన్ మేఘాంశి సపోర్ట్ చేయాలని ఒక జర్నలిస్ట్, ఇంకో పక్క నేను కూడా అమ్మని కదా. సో అమ్మలు ఎలా ఆలోచిస్తారు తెలుసు
ఓకే.
అమ్మ కూడా ఫ్రెండ్ కూడా కదా.
అమ్మకి, అమ్మకి ఫ్రెండ్ కూడా.
అందుకని అందుకని all.
I'm also mom and so I know how moms feel about kids కదా.
Yeah!
సో అది
తల్లీస్
అది
కొంచెం కరుణించు నువ్వు కానీ మీ అన్నయ్య కానీ.
No comments.
But wishing you all the best, Meghamsh.
Thank you.
Thank you so much.
Thank you. Thank you.
Yeah.
Thank you.